అరే నా ముఖం ఎందుకు రా?
Hey guys, welcome back to our channel Mainika M K vlogs. Guys, ఈరోజు మేము అవుటింగ్ వెళ్తున్నాం అనమాట. ఇక మా తమ్ముళ్ళు మా తమ్ముళ్ళు మా బంటి దాక్కుంటున్నాడు, మా మహేష్, మా మిక్కీ బాబు మిక్కీ బాబు డ్రైవింగ్ చేస్తున్నాడు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
నా భయం ఎందుకు తెలుసా? వీడియో అలా చేసేప్పుడు.
హే గాయస్, నేను యూట్యూబ్లో ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి అయితే ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే మా ఇద్దరు పిల్లలకి ఫుల్ ఫీవర్, వైరల్ ఫీవర్ వచ్చింది అండ్ మా మమ్మీ కూడా వచ్చిందనమాట. సో వీళ్ళని చూసుకోవడమే నాకు సరిపోయింది. అండ్ ఇంకొకటి, పిల్లలకి ఫీవర్ వస్తే వాళ్ళు ఎట్లా బిహేవ్ చేస్తారు, అట్లీస్ట్ వన్ సెకండ్ కూడా నన్ను ఇట్లా పక్కకి వెళ్ళనివ్వలేదు, అందువల్ల నాకు కుదరలేదనమాట. సో ఇప్పుడైతే ఓకే అన్నారు, తగ్గిపోయింది. సో ఈ వీడియోలో నేను షాపింగ్కి వచ్చాను గైస్. నా షాపింగ్ ముచ్చట్లన్నీ మీతో షేర్ చేసుకుంటాను ఈ వీడియోలో. అండ్ నేను ఒక వన్ ఆర్ టూ థౌజండ్ పెట్టి షాపింగ్ చేద్దాం అనుకున్నాను. ఎంత బిల్ అయింది అన్నది కూడా నేను చెప్తాను లాస్ట్లో. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి గైస్.
ఏం తీసుకున్నావురా బంటి? అదే నా షర్టు.
వాడు వాడు యూట్యూబ్ ఛానల్కి రానంటాడు, వచ్చిండు ఇప్పుడు. ఈరోజు ఆనేది, ఈరోజు ఆనేది దీన్ని కూడా తీసరా. నాకు ఇంకొక తమ్ముడు ఉన్నాడు తెలుసా, వీడు వీడే దున్నలా ఎట్లున్నాడు ఇంత పెద్దగా. గైస్, అక్కడ కూర్చోవడానికి ఒక్క చైర్ కూడా లేదనమాట. అందుకే పిల్లల్ని ఎత్తుకున్నాను. అబ్బా మళ్ళీ ఇట్లా ఎత్తుకొని షో చేస్తుంది అది అని చెప్పేసి అయితే కామెంట్ పెట్టకండి. And one more thing, fever వచ్చింది పిల్లల్ని ఇంట్లో ఉంచొచ్చు కదా అని కూడా కామెంట్స్ పెడతారు. సో పిల్లలు ఆల్మోస్ట్ టెన్ డేస్ నుంచి అయితే అస్సలు బయటికి వెళ్ళలేదు. కొంచెమన్నా వాళ్ళు రిలాక్స్ అవుతారని చెప్పి బయటికి తీసుకెళ్ళాను. ఇంట్లో వదిలేసి వెళ్ళినా కానీ మళ్ళీ మమ్మీ ఎక్కడికి వెళ్ళిందని చెప్పి ఏడుస్తూనే ఉంటారు. ఆల్రెడీ ఫీవర్ వచ్చిన పిల్లలు మళ్ళీ ఇంకా ఏడిస్తే ఇంకా సిక్ అవుతారు. సో అలా అని బయటికి తీసుకెళ్ళాను అనమాట నేను. సో హ్యాపీగా ఎంజాయ్ అయితే చేశారనమాట పిల్లలు.
ఏం కావాలా మిన్ని?
లిప్స్టిక్స్ నీకు ఏం కావాలి చెప్పు, ఏ కలర్ కావాలి? మేకప్ తీసుకోనా? నీ స్కిన్ కలర్
ఏం నచ్చింది మిన్ని? ఏంటిది అది? ఏం తీసుకున్నావు మిన్ని నువ్వు? ఎక్కడ అక్కడ సెలెక్ట్ చేసుకున్నావా? బాగుందా?
ఈ కలర్.
ఏం తీసుకున్నావు? బ్యాగ్యా? నీ సైజేనా అది? ఓన్లీ పైటేనా? పోయి రాపో, ట్రయల్ పోయి రాపోండి ఇద్దరు కలిసి. బాగుందిరా, బాగుంది. ఇది కూడా బాగుంది. అది ఇంకా ఎవరిగ్రీన్ ఉంది. ఓకే, ఏం చేసుకో
జాతిరత్నాలు ఇదండి.
మీదికి తగ్గట్టు తీసుకోవాలి పాయింట్.
అమ్మ పోదాం.
ఏది? ఓకే, ఓ బాగుంది. అది కూడా తీసేసుకో టాపు. ఏమేం చేసుకున్నారు మోనీ shopping? ఆ అమ్మ బాగానే మొత్తం మూటలు మూటలు చల్లేసారా? చూసినావు మొత్తం మా మోనికాది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్యాటర్న్స్.
రేపు ఒక్కొక్కటి వేసుకొని చూపిస్తా.
మొత్తం మోనికా తీసుకోండి, అక్కడ ఇయ్యండి. నీ వ్లాగ్ సరిపోతుంది. బిల్ ఎంత అయింది? బిల్ ఎంత అయింది ఒకసారి చెప్పండి క్లారిటీగా.
Seventeen thousand seven three hundred and seventy seven seventeen thousand seven three hundred and seventy seven.
oh ఓ
ఆడాళ్ళు నీకు జోహార్లు.
అరే పెట్టేశారా బంటి, తొందర టైం లేదు. బంటి పెట్టుకో పెట్టుకో తొందర.